లాంగ్ ఉన్నా షార్ట్ ఉన్నా ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వండి అది ప్లెజెంట్ గా కనిపిస్తాను స్టిల్ అండి నీకు కాన్ఫిడెన్స్ నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అండ్ ఐ క్యారీ ఇట్ అని కూడా కాన్ఫిడెన్స్ ఉంది గ్రేట్ అది ఉంది కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చేయండి లేకపోతే ఇది ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ అవును అవును ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఉండాలి కదా కాన్ఫిడెన్స్ నీకు ఉంటే దట్ యు కెన్ జనరేట్ టు ది ఆడియన్స్ సో ఐ డోంట్ నో లైక్ ఇది నేను చాలా మంది అడుగుతూ ఉంటారు డిడ్ యు ఫీల్ లైక్ యు కుడ్ పుల్ ఇట్ ఆఫ్ అండి ఆఫ్ కోర్స్ లేకపోతే ఎందుకు అప్కుంటావ్ అదే కదా అంటే నును రెండు రకాలు ఉంటాయి ఇందులో కథ పాయింట్ నచ్చి నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకోవడం ఆ క్యారెక్టర్ కి యా దెన్ టైలర్ మేడ్ క్యారెక్టర్ ఓవర్ నైట్ దొరకడం రైట్ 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 ఈ రెండు ఎప్పుడు ప్రతి హీరో కి ఉండేదే ఇది సో నా యా యా బట్ ఫర్ మీ నా అప్రోచ్ కూడా ఫిల్మ్స్ లో లైక్ ఐ హావ్ టు మూడ్ మై సెల్ఫ్ ఎవ్రీ ఎవరీ క్యారెక్టర్ ఇస్ మై అప్రోచ్ హీరోకి ఒక క్లాక్ చేయాలి ఒకలాక్ కనిపించాలి దీనికి ఒక చేయాలి ఒకలాక్ కనిపించాలి నెక్స్ట్ సినిమాకి ఒకలాక్ చేయాలి ఇంకొకలాగా కనిపించాలి సో ఇట్స్ క్యారెక్టర్ బట్టి ఉంటుంది అండ్ ఏ సినిమా తీసే తీసి పట్టు కూడా ఉంటుంది అది ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఆడు కొంచెం ఓవర్ ద టాప్ క్యారెక్టర్ ఓవర్ ద టాప్ చాలా ఓవర్ ద టాప్ గాల్లో ఉంటాడు మనిషి భూమి మీద ఉండడు సో ఎవ్రీథింగ్ డ్రెస్సింగ్ నుంచి హెయిర్ స్టైల్ నుంచి స్టైల్స్ నుంచి అంతా ఓవర్ టాప్ ఓవర్ టాప్ ఆ ఎడ్జ్ ఉండాలి అప్పుడే కొంచెం వర్క్ అవుతాయి అండ్ దే వాంటెడ్ మీ టు లుక్ బాయ్ నెక్స్ట్ డోర్ అన్నారు సో కొంచెం రేట్ ఉండాలి ఫేస్ పైన ఓవరాల్ గా అవును సో అలా అలా ఆలోచిస్తూ ఆ డిజైన్ అట్లా అయ్యింది దీనికి దేవకి నందమాస్తి ఒక వచ్చేసి గా కనిపించాలి నువ్వు విజయనగరం కుర్రోళ్ళకి కనిపించాలి ఫస్ట్ కొంచెం బాడీ పెంచాలి ఇవన్నీ అది బ్రీఫ్ అండ్ నేను కూడా ఒప్పుకున్నాను ఎందుకంటే ఇవన్నీ చేస్తేనే సినిమా వర్క్ అవుతుంది అని కన్విన్స్ అయ్యి ఇంకా ఆల్ అవుట్ వెళ్ళిపోవడానికి మళ్ళీ గడ్డాలు పెంచేసి మీసాలు తిప్పుకోవడం కెన్ బిలీవ్ ఇవన్నీ ఒకప్పుడు అవుట్స్కట్స్ అని అలాగే ఇప్పుడున్న అవుట్స్కట్స్ రేపు హార్ట్ ఆఫ్ ద సిటీ అవుతాయని మన మైరాన్ హోమ్స్ సిటీకి నాలుగు పక్కల వేరియస్ ప్రాజెక్ట్స్ ని క్రియేట్ చేస్తోంది మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఇంకెవ్వరికి ఉండదు మైరాన్ హోమ్స్ ప్రిన్స్ ఆఫ్ రియల్ ఎస్టేట్ మైరాన్ వర్క్స్ విత్ విజన్ కమ్ లెట్స్ గ్రో టుగెదర్ ఇప్పుడు కథ నచ్చి క్యారెక్టర్ నచ్చినప్పుడు ఆ ప్యాషనేట్ గా అడాప్ట్ అవడం వేరు లేదా ఏదో పెనాల్టీ లాగా తప్పదురా బాబు అన్నది వేరు ఎగ్జాక్ట్లీ ఇక్కడ నువ్వు లైక్ చేసి కాబట్టి అడాప్షన్ బికమ్స్ వెరీ ఎగ్జాక్ట్లీ సో లైక్ దట్ వాజ్ సినిమా మొత్తం హార్డెస్ట్ పార్ట్ నన్ను ఏంటి అడిగితే లైక్ ద్రీ మంత్స్ ఐ టుక్ ఫర్ బిల్డింగ్ బాడీ అదే దట్ వాస్ హార్డెస్ట్ పార్ట్ నితాంతా లైక్ ఒక్కసారి మనం క్యాప్టన్ లోకి వెళ్ళిపోతే అర్జున్ సార్ ఉంటారు గైడ్ చేయడానికి సింపుల్ వెళ్ళిపోతారు హి ఆఫ్ కాన్ఫిడెన్స్ ఇన్ డైరెక్టర్ కదా యా అంటే లైక్ ఒక్కసారి స్టోరీ సబ్జెక్ట్ అంతా ఓకే అనుకున్నాం. దాని తర్వాత డైరెక్టర్ గారు కూడా లైక్ ఐ కుడ్ టెల్ ఆయనకి క్లియర్ క్లారిటీ ఉంది ఉండండి. ఏం చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా. ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఏమీ లేకుండా అండ్ ఆయన అడిగిన షార్ట్ ఇస్తే ఐ ఓకే డన్ అక్కడ సేఫ్టీకి ఇంకోటి ఇంకోటి తీసుకోవటాలు ఇంకోలా ట్రై చేయటాలు అవన్నీ ఏమి అవును బట్ సాధారణంగా ఏమవుతుందంటే ఇప్పుడు ది రెగ్యులర్ ప్యాటర్న్ కాల్డ్ ఫైట్స్ రొమాన్స్ కామెడీ ఈ ప్యాటర్న్ ఉందే ఈ ప్యాటర్న్ అందరూ పెద్ద హీరోలు అందరూ చేస్తున్నారు అవునండి పెద్ద హీరోలు అందరూ ఇప్పుడు కొత్తగా నీలాగా అప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న వాళ్ళు టూ త్రీ ఫోర్ మీ దగ్గర నుంచి స్టోరీ పరంగా చూసి ఇట్స్ వెరీ న్యూ ఏజ్ మేము తీసుకున్నది ఏంటంటే కొంచెం కమర్షియల్ టెంప్లెట్ లో ట్రీట్ చేసి ఉన్నాను ఎందుకంటే ఈవెన్ శ్రీరామ్ వాంటెడ్ డూ మోర్ కమర్షియల్ స్టైల్ ఫిల్మ్ దెన్ హిస్ ప్రీవియస్ ఫిల్మ్స్ అది చాలా ఎక్సైటింగ్ అనిపించింది ఇంత ఏజ్ సబ్జెక్ట్ తీసుకొని మనం ఫుల్ తెలుగు సినిమా లాగా చేసేసి కిక్ ఉంటది అండ్ వర్క్ అవుతుంది స్టోరీ సినిమా థీమ్ సినిమా ఇస్ బిగ్ థీమ్ ఇన్ దట్ స్టోరీ చాలా ఆఫ్ ఫన్ విత్ ఇట్ అనుకోని ఐ గోట్ వెరీ ఎక్సైటెడ్ విత్ దట్ గుడ్ టైమ్ డూయింగ్ ఇట్ అండ్ దానికి మంచి అప్రిసియేషన్ కూడా వచ్చింది ఆ అండ్ దెన్ ఈ సినిమా ఎలా చెప్పాలండి అదే ఇప్పుడు మేము ఎంత కమర్షియల్ మాస్ సినిమా తీసినా కూడా మాకు స్టోరీ వచ్చింది ప్రశాంత్ వర్మ అండి ప్రశాంత్ వర్మ తీసేదే న్యూ ఏజ్ కాంటెంట్ అవును ఆయన ఒక ఆయన నెక్స్ట్ ఫ్యాక్టర్ ఈ సినిమాలో ఉంది అంటే మా ట్విస్ట్ కూడా మీ న్యూ ఏజ్ కాంటెంట్ కి కూడా నచ్చుద్ది అండ్ యూ గైస్ లైక్ ఆల్ అండ్ మాస్ మూవీ లవర్స్ మాసల్ నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నావు ప్రతి యాంగిల్ లో ది బెస్ట్ పార్ట్ ఆఫ్ ఇట్ బెస్ట్ పార్ట్ ఆఫ్ ఇంకా గాలిలో దీపం పెట్టే దేవుడి భారం అనకుండా అంటే అది ఎక్కడానికి ఇప్పుడు మేము మంచి సినిమా తీసామో మీరు ఎంజాయ్ చేస్తారని కాన్ఫిడెన్స్ ఉంది ఇప్పుడు ఎంతమంది వెళ్ళి చూస్తారు అవన్నీ అమితాబ్ బచ్చన్ గారి సినిమా కూడా లేదు అది థియేటర్ లో ఆడియన్స్ వెళ్ళిన తర్వాత టైమింగ్ ఆ మూడు ఇవన్నీ చాలా పే చేస్తాయి వాటి గురించి ఇంకా దండం పెట్టుకోవాలి కానీ మిగతా విషయాలన్నీ వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ తర్వాత ఈ సినిమాలోని ఆ హీరోయిన్ పేరు సత్యభామ ఐ డోంట్ నో వెదర్ యు నో ఆర్ నాట్ సత్యభామ ప్లేస్ ఏ వెరీ వైటల్ రోల్ ఇన్ ది లైఫ్ ఆఫ్ కృష్ణ లార్డ్ కృష్ణ నరకాసురు చంపింది సత్యభామే ప్రతి మాట హస్బెండ్ తన మాటే వినాలన్న పంతం మామూలుగా సత్యభామ లైక్ కృష్ణుడు సత్యభామ పైన లైక్ చాలా హీరోయిన్స్ క్యారెక్టరైజేషన్ చేస్తూ ఉంటారు కదా సినిమాలో చూస్తూ ఉంటే రొమాంటిక్ వే దట్ కొంచెం గట్టిగా ఉండే ఒక రొమాన్స్ ఉంటుంది చూడండి అది ఏమంటారు పెంకి పిల్ల ఈ సినిమాలో హీరోయిన్ పెంకితనంగా ఉంటుందా పెంకితనంగాను ఉంటుంది ప్లస్ ఇంటెన్స్ గాను ఉంటుంది ఓకే అన్ని షేడ్స్ ఉంటాయండి ఈ పిల్లకి ఈ సినిమాలో అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా ట్విస్ట్ అంటే హీరోయిన్ పని ఉందండి షి షీ పోట్రేస్ ఆల్ ఆల్ టైప్స్ ఆఫ్ పర్సనాలిటీస్ ఓకే ఇందులో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది దవకినందన వసుదేవ తల్లి సెంటిమెంట్ ఉన్నది అవును గ్యారెంటీగా అవును సతిభామ అంటే సతిభామని పేరు పెట్టారంటేనే స్ట్రాంగ్ క్యారెక్టర్ స్ట్రాంగ్ క్యారెక్టర్ దానికి ఏదో ఉన్నది విషయం అని ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది థాట్ ప్రాసెస్ ఉంటుంది అండ్ వెట్టిగా ఉంటుంది ఫీలింగ్ హెడ్ ఉంటుంది సచిబాబు అంటే పొగరికి అహంభావానికి అహంకారానికి స్వాభిమానానికి ఆభిజాత్యానికి వీటన్నిటికీ ఒక ఇదనమాట టెస్ట్మెంట్ సత్యబాం అంటే ఈ తల్లికి సచిబాంకి మధ్యలో ఏదైనా నలుగుతాడా హీరో నేను కరెక్ట్ పాయింట్ మీద అరైవ్ అయ్యాను నాకు నమ్మకంగా ఉంది అది జరుగుద్ది బట్ యా చూడండి ఎందుకంటే పెళ్ళ పెళ్ళమ్మా అన్న కాన్సెప్ట్ ఏదో అంత ఇదిలో పడడు బట్ దేర్ ఇస్ దేర్ అ పాయింట్ ఇన్ ద మూవీ వేర్ వీళ్ళిద్దరు మధ్యన కొంచెం నలుగుతాడు కొంచెం నలుగుతాడు నాకు అర్థమైంది ఎందుకంటే నాకు ఉదయం అనిపించింది సచ్చిబామ్ అంటున్నారు లావికి నందన వైస్ తల్లి ఇంపార్టెంట్ సో మన వాడు మధ్యలో రాంబాద్ మెయిన్ ట్విస్ట్ ఏదో జరిగిన తర్వాత కొంచెం నలుగుతాడు మనోడు ఓకే ఏదో ఒక రివీల్ అవుతుంది ఆ రివీల్ తర్వాతే లైక్ హీల్ గెట్ కాట్ అమ్మకు ఒకటి చెప్పాను చేసేది ఇంకొకటి అని బికాస్ ఐ టోల్డ్ యూ కదా ఇప్పుడు వాటి క్యారెక్టరైజేషన్ కూడా అమ్మే చెప్తే అది చేసేస్తారు ఏం దాచుకోకుండా చాలా క్లోజ్ ఫుల్ అంటే గుడ్గా చేసేస్తాడు ఎగ్జాక్ట్లీ లైఫ్ ల చెప్ అమ్మ చెప్పి చేసేస్తున్నావు అంతే ఒకే ఒక్కసారి లైక్ హీ ఫీల్స్ లైక్ మేబీ అనేది ఒక్కసారి స్లిప్ అయ్యాడు అంటే స్లిప్ అవుతున్నానేమో అనే ఫీలింగ్ ఫీలింగ్ వచ్చేస్తున్నాను ఓకే సో ఇది క్యారెక్టర్ చేయడం కూడా కష్టమే అప్పుడు హీరో క్యారెక్టర్ యా

కృష్ణుడు క్యారెక్టర్ అయితే ఎక్కడా స్క్రీన్ మీదకి రాదు కృష్ణుడు అంటే ఏకంగా కృష్ణుడిని మాత్రం చూపించాం అట్లా ఒక సింబాలిజం రిప్రజెంటేషన్ విగ్రహాలు చూపిస్తాం సింబాలిజం మరి ఆ సింబాలిజంకే పెద్ద గొడవ అయిపోయింది సోషల్ మీడియాలో మహేష్ బాబు కృష్ణుడు వేసేస్తున్నాడు ఇందులో అది నుంచి స్టార్ట్ అయిందో ఏంటి నీకు చేస్తే అండి కదా మహేష్ బాబు కృష్ణుడు వేషం వేస్తే అసలు అంటే యాక్చువల్ చేసి ఉంటే ఇంకా నేనే గాల్లో ఉండేవాడి బట్ అది అది చూసే రూమర్ ఐట్ ఓన్ హౌ ఇట్ స్ప్రెడ్ ఫాల్స్ అండ్ నేను న్యూయార్క్ లో ఉన్నా షూటింగ్ చేస్తున్నా ఆ లో సో తెలియ పడుకున్నా పొద్దున్న లేసేసరికి ఏదో మ్యాటర్ రండి నేను కొంచెం చూస్తే చాలా చిన్నగా ఉండేది ఆ టైంలో పెద్ద పేర్లు సో సరే ఎవరు సీరియస్ గా తీసుకుంటాడు లేని నేను వదిలేసి వీళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను చూడండి ఏదో అట్లా లైక్ ఆపేయండి అని ఆపేయమని చెప్పండి కేర్ ఇట్ అని చెప్పి షూటింగ్ షూటింగ్కి వెళ్ళాను అండ్ ఆ రోజు కూడా గట్టిగా షూటింగ్ జరిగింది సెచ్ యూఎస్ లో ఓకే షూటింగ్ అయిపోయిన వెంటనే వచ్చి పడుకున్నాను నేను మళ్ళీ నెక్స్ట్ డే లెక్కి అలానే రన్ అవుతుంది ఇంకా ఎక్కువ అయిపోయింది అప్పటికి బ్లాస్ట్ అయిపోయింది సరే ఇది కాదురా ఎవరికి చెప్పినా ఏం చేయట్లేదు అని నేనే మెసేజ్ అసలు డిస్కషన్ రాలేదా మీకు మహేష్ బాబుకి మధ్యలో ఈ కృష్ణుడి వేయడము ఆ కాన్సెప్ట్ ఆ టాపిక్ అంటే